హాయ్ అండి, అందరూ బాగున్నారండి? Welcome to మా ఛానల్ అండి. మేము కూడా అందరం బాగున్నాము. ఇది బెండకాయ కూర చేద్దాం అనుకుంటున్నానండి. బెండకాయ పులుసు అండి ఇది. ఇగో బెండకాయలు అండి, ఎండ్రేలు, రెండు ఉల్లిపాయలు అండి, రెండు టమాటాలు, పచ్చిమిర్చి. ఇంకో ఎండ్రేలు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కోసిన తర్వాత మీకు చూపిస్తానండి. కొంచెం పులుపు వేసుకుని చేసుకోవాలండి. చూపిస్తానండి, కూర వండేటప్పుడు కూడా చూపిస్తాను మీకు. ఓకేనండి. హాయ్ అండి, ఇదిగోండి గిన్నె పెడుతున్నానండి బెండకాయ పులుసు చేయడానికి. గ్యాస్ వెలిగించాను. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. మూడు స్పూన్లు వేసుకున్నానండి. మూడు గట్లు వేసానండి. ఇదిగోండి జీలకర్ర అండి. చెప్పాను కదా జీలకర్ర వేస్తాం అలవాటు నాకు కానీ. పచ్చిమిర్చి అండి, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇవన్నీ ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవ్వండి ఎండ్రేలు వేపుతున్నానండి. ఎండ్రేలు బెండకాయ అని చెప్పాను కదండి, ఎండ్రేలు ఇందులో వేపుతున్నానండి. వేపుకుంటే కొంచెం బాగుంటుంది, స్మెల్ రాదు ఈ స్మెల్. ఇదిగోండి నూనె ఆయిల్ వేసి ఆయిల్లో వేపుకుందామండి. కొంచెం వేసిన ఆయిల్ ఆయిల్లో వేపుకుంటే ఇవి కడిగేసి మూడు సార్లు నాలుగు సార్లు కడిగి పెట్టినానండి, ఇసుక అది పోతుందని.
వేపేసి అందులో వేస్తానండి. బెండకాయ ఉల్లిపాయలు వేపుతున్నాను కదా, ఉల్లిపాయలు వేస్తాను వేపి. అదిగోండి ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇవి వేపాను కదండి ఎండ్రాయిలు, అవి ఇవి వేస్తాను. పానకాలు వెళ్ళామండి. అమ్మ అప్పుడు తెచ్చుకున్నానండి ఎండ్రాయిలు, ఎండు చేపలు కూడా తెచ్చుకున్నా. అయితే ఎండు చేపలు వండేటప్పుడు కూడా చూపిస్తానండి మీకు ఎలా వండాలని. వేసానండి. వేగాక మళ్ళీ టమాటాలు వేసి అప్పుడు బెండకాయ వేస్తానండి. ఇదిగోండి ఎండ్రాయిలు వేసిన తర్వాత ఇదిగోండి టమాటాను రెండు కొంచెం వేగిన తర్వాత బెండకాయ వేసుకుందామండి. అది మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి టమాటా వేసిన తర్వాత ఇదిగోండి బెండకాయలు వేస్తానండి.
మూత పెడుతున్నానండి. అదిగోండి, బెండకాయలు వేసిన తర్వాత కారం వేసుకున్నానండి. ఉప్పు, పసుపు, కారం, రెండు స్పూన్లు వేసానండి కారం. ఇదిగోండి, కారం కొంచెం పసుపు వేసాం కదండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. ఇదిగోండి, వాటర్ వేసానండి. పులుపు వేసుకుంటాం కదండి, పులుపు వేస్తాను కదండి. ఇదిగోండి, వాటర్ వేసిన తర్వాత కొంచెం ఉడకాలండి. అప్పుడు పులుపు వేద్దామండి. బెండకాయ ఉడికిందో చూసుకుని ఇప్పుడు పులుపు వేద్దాము. ఇదిగోండి, పులుపు వేయాలండి. పులుపు వేస్తున్నాను.
కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందామండి. కలిపేసాను కదా, ఒకసారి తిప్పేసి కొంచెంసేపు ఉడికి పది నిమిషాలు ఉడకనిద్దామండి. అప్పుడు ఉప్పు చూసి కట్టేద్దామండి. ఓకేనండి. ఇంకోండి అన్నం పెట్టిన రైస్ ఉడుకుతుందండి. ఒక పక్కన కూర పెట్టిన, ఒక పక్కనేమో రైస్ పెట్టానండి. ఇంకా ఉడకలేదండి. ఇలా కూర అయ్యేటప్పుడు అన్నం అయిపోతుంది అనుకున్నాను. ఇదిగోండి గట్టి మీద పెట్టేసాను, వేడెక్కుతుంది. ఇదిగోండి అయిపోయింది. అయిపోయిందండి. ఇంకా చూసి కట్టేద్దామండి. చక్కగా ఉందండి. అయిపోయిందండి. ఇంకా ఓకే అండి, అయిపోయింది. కట్టేస్తున్నాండి. ఇంకా చూడు చూపించు. పెట్టేస్తున్నాను, కట్టేస్తాను. ఇంకా అయిపోయింది. ఓకేనండి. సో మా బెండకాయ పులుసు ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.